నమస్కారం. ప్రమాణం, మాటలకు విలువలున్న కాలం. ఒక మాట ఓ మానవతా ప్రమాణం. ఓ మాట ఓ బ్రతుకు సాక్ష్యం. ఓ మాట ఓ ప్రమాణం. నోట పలికిన ఆ మాటలో నీతికి శ్రద్ధ, మనసు పలికిన అర్థంలో మానవతకు నిబద్ధత. మాటలు అప్పుడు మజిలీ కాదయ్యా, అవి మానవ సంబంధాల మూలధనం. ఒక్కసారి చెప్పిన మాట ప్రమాణాల్లా నిలిచేది పునీతంగా. ఓ వాక్యం ఓ వాక్యానికి చట్టం. ఓ మాట ఒక మనిషికి క్రమం. తప్పిన మాట శాపంగా మారేది, నిలిచిన మాట శాంతంగా ఉండేది, నిలిచిన మాట శాంతంగా నిలబడేది. పెద్దల మాటలే దిక్సూచి, చిన్నవాళ్ళు వినే అక్షర గీతం. తప్పునైనా చెప్పేవారు, నిజానికి తల వంచేవారు. వినిపించిన మాట ఒకటే కాదు, అది మన జీవన బంధానికి చలామణి పత్రం. ఆ మాట మీదే ఉండేది ఒక కుటుంబ గౌరవం. అందుకే నోట పలికిన మాట వెనుక నిగ్రహం ఉండేది, నిగూఢత ఉండేది, మరింత నిబద్ధతగా ఉండేది. ఇప్పుడు మాటలు తూచులు తూటాలు, అర్థం లేని ఆజ్ఞాపాలైపోయిన కాలం ఇది. కానీ ఓ మాట ఓ నమ్మకానికి పునాది అవుతుంది. మనం ఒకసారి మళ్ళీ దానిపై నిలబడ్డామంటే. మాటకు విలువలున్న కాలం మన జ్ఞాపకాల నిద్రలో ఉంది, మన మనుషుల పునరుత్థానంలో మేల్కొంటుంది. ఒక మాట ఒక జీవితం. ఒకప్పుడు మాటలకు విలువ ఉండేది. మాటలు దేవుడిని సాక్ష్యంగా చేసేవి. తప్పు చేస్తే మనసులో భయం ఉండేది. పెద్దల నీతి దేవుడి ప్రమాణం, విలువలకు ప్రమాణం ఉండేది. మరి ఇప్పుడు మాటలు బరువులేని అక్షరాలు అయ్యాయి. అందుకే మేము ప్రమాణం అనే ఒక సిరీస్ తయారు చేస్తున్నాము. ఐదు భాగాల ఈ కార్యక్రమంలో ఒక్కో భాగం ఒక్కో విలువ. మాటలకు విలువ ఉన్న కాలం, పెద్దల నీతిలో పద్ధతి, తప్పు చేసిన వాడి మనసులో భయం, దేవుడు గయస్తంభానికి ఎదురుగా ప్రమాణం. నేటి సమాజం విలువల వినాశనం. ఇది కేవలం పాత జ్ఞాపకాలు కాదు, ఒకసారి మనం తిరిగి గుర్తుపెట్టుకోవాల్సిన నిజం. ప్రమాణం పార్ట్ వన్. మాటలకు విలువ ఉన్న కాలం. ఓ మాట ఓ మానవతా ప్రమాణం. ఒక్క మాటకు విలువ ఉండే కాలం ఒక వెలుగు కాలం. మాట అనగానే ఆత్మసాక్షిగా పలికేవాళ్ళు. ఒక్కసారి మాట ఇచ్చినప్పుడు ప్రమాణం చేసినట్టే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మాటలు వినిపిస్తాయి కానీ నిలబడవు. బతుకంతా బేరంగా మారిన తరంలో ప్రమాణం అనే పదం నన్ను లోతుగా, బాధగా తడిమింది, బాధ్యతగా తాకింది. ఈ పదంలో గౌరవం ఉంది, నీతి ఉంది, భయం ఉంది, బాధ్యత ఉంది, మానవత ఉంది. అందుకే ఈ సిరీస్కి ప్రమాణం, మాటకు మానవతకు మధ్యన ప్రయాణం. ఇది పాతకాలపు ఊహ కాదు, మళ్ళీ సత్యం చేసి తలపెట్టాల్సిన అవసరం, మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన సత్యం. మాట ఒక మంత్రమైతే మనిషి ఒక పూజారి. మాట మీద నిలిచిన వాడే మానవతకు రాజారి. మాటలే మాన్యుల బ్రతుకుల బంధమైతే మాట తప్పిన చోట నమ్మకం చీలిపోయేది. మాటల పల్లకిలో పరిపాటి పయనం, మాటల పటంలో మానవత్వ పదం. ఓ మాట తప్పితే ఇంటి పునాది కంపించేది. ఓ మాట నిలబడ్డా వంశానికి గౌరవం వర్ధిల్లేది. తల వంచి మాట్లాడే తరం గౌరవంగా పెరిగింది. తప్పు చేసిన తలపడి ఒప్పుకునే తరం గుర్తుంది. పెద్దల మాట విన్నప్పుడు దిక్కు తోచని దారి దాటాడు. చిన్నవాడైనా మాటల క్షమతో జీవితాన్ని మలిచాడు. మాటల వెనుక మౌనం ఉండేది, నిగ్రహపు నీడలా. మౌనం వెనుక మర్మం ఉండేది, నీతికి నీరాజనంగా. ఒక మాట నిశ్శబ్దాన్ని లాలించేది. ఒక వాక్యం నడిచే నీడలా వెంటపడేది.
పట్టణాల పుస్తకాల్లో కాదు, పల్లె మాటల్లో ఒట్టు. పదివేల జనాల మధ్యన మాటే ప్రమాణంగా మిగిలేది. గుడి గజస్తంభం ముందు తల వంచిన మాటలు, ఓ తల్లి పేరు మీద ఒట్టు పెట్టే నమ్మకాలు. నిజంగా మాటల్లోనే మన ఋతువులు జీవించేవి. నెలకి నాలుగు వర్షాలు పడుతూ ఉండేవి. ఒక మాట తప్పినా వానలు ఆగినట్టే నిశ్శబ్దం కరువయ్యేది. మాటక మాటకు విలువ ఉన్న కాలం ఇంకా గుండెల్లో పులకిస్తుంది. పలికిన ప్రతి మాట ఒక బంధానికి బలం, ఒక బ్రతుకుకు బలహీనత కూడా. ఈ ప్రమాణం సిరీస్లో ఒక్కో భాగం, దాని ద్వారా మనం మాటల వెనుకున్న సత్యాన్ని చూస్తాం. ఒక మాట ఒక జీవితం. నెక్స్ట్ ప్రమాణం పార్ట్ టూ, పెద్దలు చెప్పిన నీతిలో పద్ధతి. ఆ శీర్షిక భావం వారెప్పుడూ ఆదేశించలేదు, ఆచరించమని చూపించారు. Thank you for viewing this video. Next video is coming shortly. ఈ ఐదు భాగాలు చూసిన తర్వాత ఒక అద్భుతం జరుగుతుంది, దాన్ని ఎంజాయ్ చేద్దాం. నలభై సంవత్సరాల క్రితానికి ఇప్పటికి చూస్తే ఎన్నో మార్పులు వచ్చాయి. ఇది స్ట్రైట్గా అనకూడదు, కానీ ఆనాడు ఊర్లో ఒకరో ఇద్దరో తప్పులు చేస్తున్నట్టు అర్థమవుతుంది. అది కూడా వారి వ్యక్తిగతంగా ఉండేది. కానీ ఇప్పుడు పబ్లిక్గా నైంటీ నైన్ పర్సెంట్ అంటే అందరికి అందరూ చేస్తున్నారా అనే భావనతో అందరూ లోన్లీగా ఉంటున్నారు. జరగాల్సిన మార్పు తీరులో మన అడుగు కూడా ఉంచుదాం. మీకు ఈ వీడియో నచ్చితే మొహమాటం లేకుండా కామెంట్ రాయండి, షేర్ చేయండి. దయచేసి నెక్స్ట్ వీడియోని చూడండి. ధన్యవాదాలు.